Hi friends, welcome to Boledu Vishayalu Sujatha. ఈరోజు మన వీడియోలో దక్షిణ కాశీగా పిలువడే శ్రీ కలశేశ్వర స్వామి దేవాలయం గురించి తెలుసుకోబోతున్నాము. ఈ దేవాలయము కర్ణాటకలోని చిక్కమగళూరు జిల్లాలో కలశ అనే టౌన్లో ఉంది. ఇది కలశ ఊర్లో మెయిన్ రోడ్ పైనే ఉంటుంది కాబట్టి కనుక్కోవడం ఎవరికైనా సులభతరమే. ఇది ఊర్లోనే సెంటర్లో ఉంటుంది, సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా కూడా ఉంటుంది. చాలా పెద్ద దేవాలయం మరియు చాలా ఎత్తైన ప్రదేశంలో ఉండే దేవాలయం కూడా. మరి కింద నుంచి అంటే మనం రోడ్డు వైపు నుంచి మెట్ల మార్గం గుండా పైకి చేరుకోవాల్సి ఉంటుంది. మరి ఎత్తుగా ఉండవు, అందరూ నడిచే విధంగా అంటే అన్ని వయసుల వారు పైకి ఎక్కే విధంగానే ఉంటాయి. గుడికి ఒక పక్కగా కళ్యాణ మంటపాలు, సత్రాలు, మంటపాలు ఉంటాయి.
చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటుంది.
ఈ కలశేశ్వర స్వామి దేవాలయంలో శివుడు ప్రధాన దైవంగా ఉంటారు. ఈ దేవాలయము ప్రతిరోజు ఉదయం ఏడున్నర గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు మరియు సాయంత్రం మూడున్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు తెరవబడి ఉంటుంది. ఈ దేవాలయానికి దగ్గరలోనే భద్రా నది ప్రవహిస్తోంది. భద్రా నది ఒడ్డున ఉండ కొండపై ఈ దేవాలయం నెలకొని ఉంది. ఇది కూడా భారతదేశంలోని కాశీ వంటి పవిత్ర స్థలమని భక్తులు నమ్ముతూ ఉంటారు. ఇక్కడ హొరనాడు దగ్గరగా ఉంది కాబట్టి హొరనాడు అమ్మవారిని దర్శించిన ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉండే శివుని దర్శిస్తూ ఉంటారు. దేవాలయంకు ప్రవేశించి కొద్దిగా ముందుకు వెళ్ళిన తర్వాత కుడివైపున మొదటగా మనము ఇక్కడ కనిపించే చిన్న గణపతిని దర్శించాలి. తర్వాత పక్కగానే ఉండే పెద్ద గణపతిని కూడా దర్శించుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఈ ఇద్దరి గణపతులను దర్శించిన తర్వాతే పైకి ఎక్కి ఇంకా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత మనకు ప్రధాన దైవమైన శివుడిని, అమ్మవారిని దర్శించవచ్చు. ఈ దేవాలయము బెంగళూరు నుండి మూడు వందల కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇంకా ఇక్కడ ఉన్న కలశము ఐదు పవిత్ర జలాలకు అంటే పంచతీర్థాలకు కూడా ప్రసిద్ధి. అవేంటంటే వశిష్ఠ తీర్థము, నాగతీర్థము, కోటి తీర్థము, రుద్రతీర్థము మరియు అంబతీర్థము. అటువంటి పవిత్ర స్థలంలో ఈ దేవాలయం నెలకొని ఉంది. క్రింది వైపున రోడ్డు వైపు నుంచి మనం మెట్ల మార్గం గుండా లోనికి ప్రవేశించి గణపతులను దర్శించి ఇంకా ముందుకు వచ్చిన తర్వాత కుడివైపునకు తిరిగినట్లయితే మనకు ఇంకొక మార్గం కనిపిస్తుంది. ఇదే ప్రధాన దైవాన్ని మనం దర్శించడానికి వెళ్ళే మార్గము. ఇక్కడ నుంచి మనము బయటికి ప్రవేశించినట్లయితే ఇక్కడ నుంచి చాలా విశాలమైన దేవాలయ ప్రాంగణం అంతా చూడవచ్చు. అంటే మనము ఇంతవరకు ప్రవేశించిన మార్గమే చాలా పెద్దదైనప్పటికీ ఇక్కడ చూస్తే ఇంకా చాలా విశాలమైన దేవాలయ ప్రాంగణం ఉంది. అంటే కొండపైన ఇంత ఎత్తైన ప్రదేశంలో ఇంతటి విశాలమైన దేవాలయం ఆ కాలంలోనే నిర్మించారంటే ఇది ఎంత పెద్ద దేవాలయమో మీరే అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మనం చూస్తున్న గోపురమే దక్షిణ కాశీగా పిలువబడే శ్రీ కలశేశ్వర స్వామివారి నెలకొని ఉన్న ప్రధాన ఆలయము. ఇక్కడ స్వామివారు లింగ రూపంలో కొలువై ఉంటారు. అది కూడా వెండి మంటపంలో దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న అమ్మవారిని సర్వాంగ సుందరి అని పిలుస్తూ ఉంటారు. అమ్మవారికి ప్రక్కగానే మరొక దేవాలయం ఉన్నది. ఈ దేవాలయానికి చాలా ప్రశస్తమైన ఒక పురాణ కథ అయితే ఉంది.
ఇక్కడ ఉన్న స్వామివారిని అగస్త్య మహర్షి ప్రతిష్ఠించారట. మరి ఆ పురాణ కథ ఏమిటంటే, పూర్వము కాశీలో శివపార్వతుల వివాహానికి దేవతలందరూ హాజరైనారట. ఆ దేవతలందరూ ఒక చోటికి చేరడం వలన ఆ దైవిక బలం చేత ఉత్తర ఫలకము కొద్దిగా క్రిందికి వంగిందట. అప్పుడు శివుడు అతి శక్తివంతుడైన అగస్త్య మహర్షిని పిలిపించి ఆయన్ని భూమిని సమతుల్యం చేయమని అడిగారట. అలా చేయడానికి అగస్త్య మహర్షిని దక్షిణానికి వెళ్ళమని సూచించారట. ఆయన కళ్యాణాన్ని నేను కూడా చూడాలని విన్నవించుకోగా అప్పుడు శివుడు అగస్త్య మహర్షి ఏ వైపు నుంచి చూసినా, ఎక్కడ ఆగి అతన్ని అనగా శివుణ్ణి ప్రార్థించినా లేకున్నా తలచుకున్నా శివుడు తక్షణమే మహర్షికి దర్శనమయ్యే విధంగా, ఇంకా కళ్యాణ ఘట్టమంతా కూడా పూర్తిగా చూసే విధంగా అనుగ్రహించి పంపారట. అప్పుడు అగస్త్య మహర్షి దక్షిణానికి వెళ్ళి తన కలశం కుండ నుండి శివలింగం దర్శించారని, అక్కడ నుంచే కళ్యాణాన్ని కూడా వీక్షించారని పురాణ కథ చెబుతోంది. ఆ విధంగా భూభారాన్ని సమతుల్యం చేశాడట. ఇక్కడే అగస్త్య మహర్షి శివలింగం ప్రతిష్ఠించి దేవాలయం కూడా నిర్మించారట. ఇక్కడే పక్కగానే కొలువై ఉన్న పార్వతీ అమ్మవారిని సర్వాంగ సుందరీదేవి అని పిలుస్తూ ఉంటారు. పేరులో ఉన్నట్లుగానే అమ్మవారు చాలా సుందరంగా, కళాత్మకంగా, లలితాదేవి వలె చాలా ఆకర్షణీయంగా దర్శనమిస్తూ ఉంటారు. అమ్మవారి సన్నిధి కూడా చాలా విశాలమైన ప్రాంగణమే. ఇంకా దాని పక్కగానే వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు కొలువై ఉన్న దేవాలయ ప్రాంగణం కూడా ఉంది. అన్ని దేవాలయాలు ప్రక్క ప్రక్కగా ఉంటూ చాలా విశాలంగా ఉంటుంటాయి. ఈ ఆలయ గోడలపై ఈ పురాణ ఇతిహాసాలన్నీ కూడా చిత్రపటాల రూపంలో చాలా ఆకర్షణీయంగా దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ ఎన్నో పురాణ కథలు ఉన్నాయని, ఈ స్థలంలో అమ్మవారి మహిమ కూడా చాలా ఉందని ఈ పురాణ చిత్రపటాల ద్వారానే మనకు అర్థమవుతూ ఉంటుంది. ఈ పురాతన దేవాలయంలో ఎన్నో మంటపాలు, అన్నదాన సత్రము, కళ్యాణ మంటపాలు, యాగశాల అన్నీ కూడా మనం చూడవచ్చు. ఇంకా వివిధ దేవతామూర్తులకు కూడా పక్కపక్కగా ఉప ఆలయాలను కూడా దర్శించవచ్చు. ఇంకా ఈ దేవాలయంలో ఒక విశేషం ఏమిటంటే గోవులు. ఇవి మనకు ఎటువంటి హాని కలిగించకుండా మనం ఇచ్చిన ప్రసాదాన్ని చాలా నెమ్మదిగా అడిగి మరీ తింటూ ఉంటాయి. కావునే ఇక్కడి భక్తులు ప్రసాదాన్ని అదే పనిగా వాటి కోసమే కొనుక్కొని పెడుతూ ఉంటారు. ఇక్కడ చుట్టువైపులా పశ్చిమ కనుమలు ఉన్నాయి కాబట్టి ఆలయ పరిసరాలన్నీ చాలా చల్లగా, ఆహ్లాదభరితంగా, చూడ చక్కగా ఉంటూ భక్తులను ఆనందపరుస్తూ ఉంటాయి. ఇంకా ఈ దేవాలయము కొండపై భాగంలో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి ఊరు ప్రదేశాలన్నీ కూడా చాలా దూరం వరకు కనిపిస్తూ ఉంటాయి. ఈ దేవాలయానికి చేరుకోవడానికి హొరనాడు నుంచైనా, చిక్కమగళూరు నుంచైనా, బెంగళూరు నుంచైనా, శివమొగ్గ, మంగళూరు, మైసూరు నుండి సులభంగా ఇక్కడికి చేరుకోవచ్చు.
మన సొంత వెహికల్స్లో అయినా లేదంటే గవర్నమెంట్ వారు నిర్వహించే బస్సు మార్గం గుండా అయినా ఇక్కడికి సులభంగా చేరుకోవచ్చు. పెద్ద పెద్దగా ఉండే షాపింగ్ ప్రదేశాలు ఇక్కడ లేకపోయినా కూడా పూజకు అవసరమయ్యే సామాగ్రి అంతా కూడా దేవాలయం లోపలే, అంటే గుడి పైన ప్రాంగణం లోపలే మనకు అందుబాటులో ఉంటాయి. ఈ దేవాలయంలో గిరిజా కళ్యాణం చాలా అట్టహాసంగా నిర్వహించబడుతుంది. ఇంకా కలస రథోత్సవం కూడా చాలా గొప్పగా జరుగుతుందట. ఈ రథోత్సవంలో ఊరంతా కూడా స్వామివారిని అమ్మవారిని ఊరేగిస్తూ రథము తిరుగుతుందట. దీనిని చూడటానికి చాలామంది భక్తులు ఆ సమయంలో ఇక్కడికి చేరుకుంటూ ఉంటారట. ఈ ప్రదేశానికి వచ్చిన భక్తులు పంచతీర్థాలను కూడా దర్శించి వాటిలో స్నానం ఆచరించి వారి వారి పాపాల నుంచి విముక్తి పొందటానికి స్వామివారిని ప్రార్థిస్తూ ఉంటారని ఇక్కడ భక్తులు చెబుతూ ఉంటారు. ఇంత గొప్ప శైవ ఆలయాన్ని దర్శించారు కదా. ఇది దక్షిణ కాశీగా పిలువబడే మనకు చాలా దగ్గరలో ఉండే కాశీ వంటి పుణ్యక్షేత్రము. మరి ప్రతి హిందువు తప్పక తమ జీవితకాలంలో దర్శించవలసిందే. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ కామెంట్ ద్వారా తెలియచేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదాలు.